నమస్తే అండి. గతంలో రాయలసీమ జిల్లాలోని 2 పట్టభద్రులు అలాగే ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ జగన్కు బుద్ధి చెప్పాలని వైసీపీ శ్రేణులు వ్యతిరేకంగా చేశాయి. గతంలో పట్టుబట్టి మరీ 3 స్థానాలలోనూ కూడా వైసీపీ అభ్యర్థులను ఓడించడంలో సొంత పార్టీ నేతలే విశ్వ ప్రయత్నం చేశారు, ప్రముఖ పాత్ర పోషించారు. ఈ 3 స్థానాల్లో కూడా ఓటమి. ఆ తర్వాత ఎన్నికల్లో వైసీపీ పతనం ఎలా అయ్యిందో అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇదే పరిస్థితి కూటమి పార్టీలకు కూడా రావచ్చేమో అంటున్నాయి ఇప్పుడు రాజకీయ వర్గాలు. ఈ నెల 27న రాష్ట్రంలో ఒక ఉపాధ్యాయ, 2 పట్టభద్రుల స్థానాలకు జరగనున్నటువంటి ఎన్నికలు ఆసక్తికరంగా మారనున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు అలాగే కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో గెలవాలని చంద్రబాబు నాయుడు గారు పట్టుదలగా ఉన్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే పదే పదే ఎమ్మెల్సీ ఎన్నికలపైన సంబంధిత మంత్రులు, ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేయటం, ఎలాగైనా గెలిచి తీరాలని చంద్రబాబు గారు ఆదేశిస్తున్నారు, అంటున్నారు కూడా. కానీ సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేల్లో ఉన్నటువంటి పట్టుదల క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మినహాయిస్తే తప్ప చేసింది ఏమీ లేదనేటటువంటి ఆవేదన చాలామందిలో ఉంది. ఇక జనసేన విషయానికి వస్తే తమకు కనీసం గౌరవం దక్కడం లేదనేటటువంటి భావన వాళ్ళలో ఉంది. అది బహిరంగంగానే విమర్శ చేస్తున్నారు వాళ్ళు. అయితే టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకుల్లో కూడా తమ పనులేవి జరగడం లేదనేటటువంటి అభిప్రాయం వాళ్ళలో కూడా ఉంది. అయితే సీఎం, డిప్యూటీ సీఎంలకు బుద్ధి చెప్పాలంటే ఈ ఎన్నికలే సరైనటువంటివి అనేటటువంటి భావన చాలామందిలో ఉన్నట్లుగా అనుకుంటున్నారు. అయితే గతంలో జగన్కు బుద్ధి చెప్పడానికి వైసీపీ శ్రేణులు ఇలాగే చేశాయని, అదే స్ఫూర్తిని కూటమి నేతలు కూడా తీసుకుంటారు అనేటటువంటిది కూడా ఇప్పుడు చర్చకి తెరలేచింది. ఉదాహరణకు తెనాలిలో తీసుకుందాం. ఆలపాటి రాజేంద్ర గారిని గెలిపించాలని సోమవారం మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నాయకత్వంలో సమావేశం నిర్వహించారు. కానీ ఆయన అనుచరులు మాత్రం ఆలపాటికి చేసేటటువంటి పరిస్థితి ఉండదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆలపాటిని గెలిపిస్తే మరో పవర్ సెంటర్ తెనాలిలో ఏర్పడుతుంది, ఆ భయం నాదెండ్ల గారిలో ఉంది అనేటటువంటిది అంటున్నటువంటిది. అయితే పైకి అలా ప్రచారం సభలు చేసినప్పటికీ కూడా లోపల ఈ విధంగా ఉన్నటువంటిది పరిస్థితి అనేటటువంటి భావన వినిపిస్తుంది. అయితే పొన్నూరులో ధూళిపాల నరేంద్ర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆలపాటి రాజేంద్రకు మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీపై జనసేన నాయకులు కత్తులు నూరుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ ఆగ్రహాన్ని ప్రదర్శించకుండా ఉంటారు అనేటటువంటిది గ్యారంటీ లేదు. అందుకే 2 పట్టభద్రుల స్థానాల్లో గెలుపు గురించి టీడీపీ ధీమాగా చెప్పలేనటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.